అక్కడి కస బుడ్తాయి హైదరాబాద్ నిమ్ గూడు దూ కన వాళ్ళ ఆకబెడతీ ధూళిర కాళ్ళు ధూళిర గంగ్ళూరు బెంగళూరు వెయ్యిపళ్ళివరి మాట్బడ పాపు సుమ్ ఇరు ఐడల్ మూవర్ మూవర్న్నీ బన్నీ నమస్కార థ్యాంక్స్ ఇష్టత్తు సపోర్ట్ మి ఐడల్ మూవర్ మూవర్దీరా బన్నీ బి బీ బి ఐడి ప్లీజ్ అక్క ఊట్రా కన్నడ నే కన్నడ బల్ నేను తెలుగు గూగల్ వాదా ನಮ್ಮದು ಹೈದ್ರಾಬಾದ್ ನನಗೆ ಇಂಗ್ಲೀಷ್ ಬರುವುದಿಲ್ಲ ನಿಮಗೆ ಕನ್ನಡ ಬರುವುದಿಲ್ಲ ಏನು ಮಾಡುವುದು बनी बनी आइडल ऑफ रिदिरा बनी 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 आइडल ऑफ रिदिरा बनी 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 जनरे n a n బన్నీ బన్నీ ఐడల్ ఒబ్రదీరా బి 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 ఐడల్